హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రేపటి నుంచి రైతుల ఖాతాలలోకి నేరుగా డబ్బులు అయితే పడబోతున్నాయి. ఎవరెవరి ఖాతాలలోకి డబ్బులు పడబోతున్నాయి, అలాగే ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి కూడా మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని కూడా నేను మీకు వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రీసెంట్లీ వచ్చినటువంటి అకాల వర్షాల వల్ల పంట దెబ్బతిన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరాకి పదివేల రూపాయల చొప్పున నష్టపరిహారాన్ని జమ చేయాలని ఈసీని అయితే కోరగా ఈసీ పర్మిషన్ ఇచ్చింది. సో ఈసీ ఇచ్చినటువంటి పర్మిషన్తో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పంట నష్టపోయినటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో అటువంటి వారందరి ఖాతాలలోకి కూడా రేపటి నుంచి నేరుగా డబ్బులు అయితే క్రెడిట్ అయితే చేస్తున్నారన్నమాట. సో మీకు ఒక ఎకరా కనుక ఉండి పొలం ఉంటే మీకు పదివేలు వస్తుంది. అలాగే మీకు నాలుగు ఎకరాలు ఉంటే నలభై వేల రూపాయల వరకు మీకు పంట నష్ట పరిహారం కింద అయితే నేరుగా మీ ఖాతాలోకి అయితే జమ చేస్తారనమాట. సో దీనికి సంబంధించి ఈసీ కూడా ఆల్రెడీ పర్మిషన్ ఇవ్వడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా అయితే చాలా సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో మనకు ఈ రోజు నుంచి నేరుగా డబ్బులు అయితే పడతాయన్నమాట. అలాగే రుణమాఫీకి ఎట్టకేలకు డేట్ అయితే ప్రకటించారండి. సో డేట్ అయితే ఫిక్స్ చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు దాదాపుగా ఈ యొక్క రైతులు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే శుభవార్తనైతే రేవంత్ రెడ్డి గారితో ప్రకటించారండి. మనకు ఈ యొక్క రుణమాఫీకి సంబంధించి ఒక్కొక్క రైతుకి రెండు లక్షల రూపాయల వరకు ఒకే విడతలో చేయడానికి మనకు మొత్తం మీద బడ్జెట్ చూసుకున్నట్లయితే ముప్పై వేల నుంచి నలభై వేల కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతుందనేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారన్నమాట. సో రైతులందరూ ఎవరో కాదండి, మా కుటుంబ సభ్యులే, వారంతా మా పరివారమే ఉన్నారు. కేసీఆర్ దోపిడీ కంటే క్రాప్ లోన్ రుణమాఫీ అనేది ఖర్చు పెద్ద ఎక్కువేం కాదు. అలాగే మనకు ఈ యొక్క ఎవరైతే ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పంద్రా ఆగస్ట్ అనగా ఆగస్టు పదిహేను అనమాట. సో ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని అయితే చేస్తామనేసి మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే సభాముఖంగా అయితే అందరికైతే ప్రకటించారన్నమాట. సో బహిరంగ సభలో ప్రకటించారు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయలని ఒకే విడతలో మనకు రుణమాఫీ అయితే చేయబోతున్నారండి. సో ఈ యొక్క రుణమాఫీ అనేది ఎలా చేస్తారు, ఏంటి కథ అంటే మనకు కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే ఒక రైతుకు మాత్రమే రుణమాఫీ అయితే చేస్తారు. అలాగే మనకు ఎవరైనా సరే మీరు ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నటువంటి వారు ఎవరైనా ఉంటే, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ మనం తీసుకుంటూ అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ గవర్నమెంట్ నుంచి పెన్షన్స్, సో ఇవి చేయూత పెన్షన్లు కాదండి. సో గవర్నమెంట్ నుంచి ఏదైనా జాబ్ చేసి రిటైర్డ్ అయిపోయి ఆ రిటైర్డ్ పెన్షన్ వస్తుంది కదా, సో ఆ పెన్షన్ అనేది తీసుకుంటున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సో వాళ్ళకైతే ఈ డబ్బులు అయితే క్రెడిట్ అయితే కావన్నమాట. సో వాళ్ళకైతే డబ్బు ఈ యొక్క రుణమాఫీ అయితే వాళ్ళ అర్హులైతే కారు. సో ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉండి మనకు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా దారిద్ర్య రేఖ దిగువగా ఉన్నటువంటి తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉంటారో అటువంటి వారందరినీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ అయితే చేస్తుంది. సో ఎప్పటి నుంచి ఈ యొక్క రైతులకు రుణమాఫీ అనేది చేస్తుంది అంటే మనకు ఈ యొక్క మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది కదా, రీసెంట్ ఎలక్షన్స్ జరిగి ఎలక్షన్స్కి ముందుగా ఎవరైతే రైతులు ఈ యొక్క రుణాలు తీసుకుని ఉంటారో బ్యాంకుల్లో అటువంటి రైతులకు మాత్రమే ఈసారి రుణమాఫీ అయితే వర్తిస్తుంది అనమాట. సో ఆ యొక్క ఎలక్షన్స్కి ముందుగా ఎవరైతే రైతులు రుణాలు తీసుకుంటారో వాళ్ళకి జరుగుతుంది. కానీ ప్రజెంట్ ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి సర్కార్ అనేది మనకు గవర్నమెంట్ అనేది ఫామ్ చేసిన తర్వాత ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికైతే ఈ యొక్క రుణమాఫీ చెల్లదనమాట. సో రుణమాఫీ వర్తించదనమాట. సో మొత్తం మీద ఈ యొక్క ఎలక్షన్స్కి ముందుగా తీసుకున్న వాళ్ళకైతే రుణమాఫీ ఉంటుంది. ఈ విధంగా కొన్ని విధి విధానాలతో మనకు ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ అయితే చేస్తారండి. సో రుణమాఫీకి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే రేపటి నుంచి మాత్రం ఈ పదివేల రూపాయలు అనేది ఎకరాకి నష్టపరిహారం కింద జమ అవుతుంది. రెండు ఎకరాలు ఉంటే ఇరవై వేలు, మూడు ఎకరాలు ఉంటే ముప్పై వేలు. సో ఒక్కొక్కరి ఖాతాలోకి విధంగా డబ్బులు జమ అవుతాయండి. సో దాదాపు పది ఎకరాల లోపల ఉన్నటువంటి వారు మాత్రమే ఈ యొక్క పంట నష్టపరిహారం కూడా అయితే మనకు వస్తుందన్నమాట. మొత్తం మీద పదిహేను వేల ఎనిమిది వందల నలభై ఆరు ఎకరాల్లో మాత్రమే ఈ యొక్క పంట నష్టపరిహారం అయితే జరిగింది అన్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర కొన్ని లెక్కలు ఉన్నాయి. సో ఇటువంటి ఇంతమంది రైతులకైతే ఈ డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే దయచేసి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు వీడియో చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియజేస్తాను. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. లైక్ చేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching.